వివర్జితం. ఇక్కడ చెప్తున్నది ఏంటంటే, మృతి పొందిన తర్వాత చేసే 1,00,000 గోదానములు, మృతి పొందిన తర్వాత చేసే 1,00,000 గోదానములు, ఇంకా ఉత్తర క్షణంలో మృతి పొందేటప్పుడు చేసే 1000 గోదానములు, మరణానికి కొంతసేపు దగ్గరలో ఉన్నాడన్నప్పుడు చేయగా 100 గోదానములు ఎంతో, స్వస్థచిత్తుడుగా ఉన్నప్పుడు చేసిన ఒక్క గోదానం అంత సుమా అన్నాడు. ఇక్కడ స్వస్థచిత్తంతో చేసిన ఒక్క గోదానానికి అంత విశేషమైనటువంటి మహిమున్నది సుమా. పైగా దానం చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఉండవలసిన బుద్ధి, ఇంత ఇచ్చేస్తున్నాను వీడికి, ఇంత ఎక్కువ అంటారా? అందులో పక్క వాళ్ళు చెప్తూ ఉంటారు మన శ్రేయోభిలాషులు, ఏమిటని అంత పెట్టేస్తున్నా, అంత అవసరమా, ఇంత కాస్ట్లీ పంచి ఇవ్వాలా వాళ్ళకి, ఇది చాలే, నువ్వు తినేదానికి ఇది చాలే అనుకోవచ్చు, కానీ ఇంకోటికి ఇచ్చేదానికి మాత్రం గొప్పది ఇచ్చినప్పుడే, ఎందుకంటే ఇదే నీకు రిటర్న్ అయ్యి వస్తుంది ఇంకో రూపంలో. కనుక ఇచ్చేటప్పుడు ఇలాంటి బుద్ధులతో ఇస్తే వెనక్కి వస్తుంది. అందుకే ఇచ్చే వాళ్ళకి చాలా సంస్కారం అవసరం. ఎందుకంటే ఒకవైపు పురాణాలు వింటూ ఉంటారు, మళ్ళీ రేపటి నుంచి ఇదే పని చేస్తూ ఉంటారు, అదే బాధాకరమైన.